రాష్ట్రంలో వక్ఫ్ ఆస్తులు, ఆదాయ వ్యయాలపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ సవాల్ విసిరారు. హైదరాబాద్ బర్కత్పురాలో బీజేపీ కార్పొరేటర్లు, నాయకులతో బండి సంజయ్ సమావేశమయ్యారు. జీహెచ్ఎంసీ స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికలపై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు నక్సలైట్ల వారసులు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రజాస్వామ్యంలో ఉంటూ ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉంటారా అని ఆయన ప్రశ్నించారు. వక్ఫ్పై మజ్లిస్ బహిరంగ సభ కాంగ్రెస్ స్పాన్సర్డ్ ప్రోగ్రామని బండి సంజయ్ ఆరోపించారు. ప్రభుత్వానికి దమ్ముంటే తన సవాల్ను స్వీకరించాలన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 77,000 ఎకరాల స్థలం ఉంది. ప్రతి సంవత్సరము 1000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. దాని ద్వారా మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ పేద ముస్లింకైనా న్యాయం చేసిండ్రా? ఎవరినైనా పేద ముస్లింను ఆదుకునే ప్రయత్నం మీరు చేసిండ్రా? ఎస్, ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆ ముస్లిం పేదలకు సహాయం చేయాలి, వాళ్లకు న్యాయం జరగాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని ఈ సవరణ తీసుకొచ్చింది. దీన్ని వ్యతిరేకిస్తే ముస్లిం సమాజంలో పేదలను వ్యతిరేకించినట్లే. అంటే పేదలు పేదలు ఎక్కడ ఉండండి, పెద్దోళ్ళంతా ఓవైసీ లెక్క ఉండాలి, ఓవైసీ కుటుంబం లెక్క ఉండాలని చెప్పి అంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ నేను సవాల్ చేస్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణ రాష్ట్రంలో వక్ఫ్ ఆస్తులు ఎంత, ఎవరి ఆధీనంలో ఉన్నాయి, దాని ద్వారా ఎంత ఇన్కమ్ వస్తున్నది, వచ్చిన ఇన్కమ్ ఎంతమంది పేద ముస్లిం లాభం చేస్తున్నది, శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పండి.